రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఓలా, ఉబెర్, ర్యాపిడో లాంటి కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా ఈ నెల పదిహేనున తెలంగాణ వ్యాప్తంగా బంద్ను పాటించాలని డ్రైవర్లంతా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి తీన్మార్ మల్లన్న టీం సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉంది. ఇవాళ పాల్గొన్నటువంటి సంఘాలు కూడా సంపూర్ణంగా ఈ బంద్కు మద్దతు తెలుపుతా ఉంది.
ధన్యవాదాలన్న. నేను తప్పకుండా ఈ ఓలా, ఉబెర్, ర్యాపిడో కంపెనీలలో పనిచేస్తా ఉన్నా. ఈ IT sector ఉన్నటువంటి వెండర్లు, సబ్ వెండర్లలో కూడా మా జీవితాలు నాశనం చేసినా కాబట్టి, ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా రేపు బంద్ ప్రకటించినాం పదిహేనో తారీఖున. దానికి మల్లన్న గారు సంపూర్ణ మద్దతు, ఈ అన్ని యూనియన్లు కూడా మద్దతు తెలుపుతున్నాయని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. జై డ్రైవర్ అన్న.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఓలా, ఉబెర్, ర్యాపిడో లాంటి కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా ఈ నెల పదిహేనున తెలంగాణ వ్యాప్తంగా బంద్ను పాటించాలని డ్రైవర్లంతా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి తీన్మార్ మల్లన్న టీం సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉంది. ఇవాళ పాల్గొన్నటువంటి సంఘాలు కూడా సంపూర్ణంగా ఈ బంద్కు మద్దతు తెలుపుతా ఉంది.
ధన్యవాదాలన్న. నేను తప్పకుండా ఈ ఓలా, ఉబెర్, ర్యాపిడో కంపెనీలలో పనిచేస్తా ఉన్నా. ఈ IT sector ఉన్నటువంటి వెండర్లు, సబ్ వెండర్లలో కూడా మా జీవితాలు నాశనం చేసినా కాబట్టి, ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా రేపు బంద్ ప్రకటించినాం పదిహేనో తారీఖున. దానికి మల్లన్న గారు సంపూర్ణ మద్దతు, ఈ అన్ని యూనియన్లు కూడా మద్దతు తెలుపుతున్నాయని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. జై డ్రైవర్ అన్న.